రాజమండ్రి పై నుంచి రైలు నుంచి లండన్ నుంచి నడికి నా రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా జరగానే మీ కొరికాయ గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క తోకముట్టుకుంది విజయవాడ బస్ స్టాండ్ ఒక్క తోకముట్టుకుని బంగారం మళ్ళీ మీరు ముట్టుకుంటారా లేదని ఏడుగిరి పాల పెట్టి ఏట్లో పడేది ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాలు పడేసాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటే ఉంటాయండి లక్షలు లక్కలు తినేసి ఏళ్ళు ఎలుకలు తినేసి చెల్లర సేవలు తినేసాను ఇక కాగితాలు కట్టు ఉంటే కాగితాలు తీసుకెళ్ళిపోతాను మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు బీవి లేక వెళ్ళిపోతున్నారు అంటే మీకు ఏమైనా డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమైనా లోటుగా ఉంటే మా కౌర్జీ మేము పంపించేస్తాం మా అడ్రస్ మండలం మా త్యాగారం దాని పక్కనే ఉండదండి మల్లెడి పక్కన పిల్లడి దానికి మా అడ్రస్ కి సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్టులో ఇంకొకంట పొయ్యిలో వేసేయండి మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాల ఒకటి పదింటికించుకోండి నేను మూడింటికి ఉరకాలలోకి అందించేస్తా డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు మరి డబ్బు అక్కడ గుట్టతం తీసి తట్ట మీద ఆరబెట్టి అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాంకాల వరకు చదివాదండి గుడింతాలు గుండెలు దాకా వచ్చేసి పాఠాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయింది సోనియా గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం అడిగాను అండి రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసి ఈ ఊళ్ళో ఉద్యోగం అయితే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాసినాక ఒక పని దొరికిందండి ఈ మధ్యలో ముసలి ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది ముసలి ముసలి వాళ్ళు ఉన్నా కాని అత్త కూడా పోడకూడదు అబ్బాయిలో పడిపోతుంది మంచిన అందుకని ముసలి ముసలి తీసుకెళ్ళి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర చేర్చేస్తున్నారు எப்படுக்கோ மா ஊர்ல ஏபிரால் பண்டையே நேபரா மேடம் ஏபிரல் ஏபிரா கோச்சு முடியாது ఇప్పుడు శవరాత్రి గారు వెళ్ళి చోల్ చేస్తుంటే మనసు వెళ్ళి ముడి కర్ణం గారు వెళ్ళి కాకితర రాతుంటే పెరింట్ గారు వెళ్ళి పెళ్లి చేస్తున్నారు ఇప్పుడు ఆ పెనుభోజనాలకు ఎక్కించుకుని మా ఇగంకెల వారు ఊపిరి పంపించారు అండి నిమానానికి ఊరు చివరికి వచ్చాక ఊపిరికి పైపే కృష్ణానదిలో పడిపోయింది నేను వచ్చి బాజార్లో పడి ఇవాళ్ళ సాధ్యం మీరు ఐదు వందలు ఆరు వందలు ఇచ్చారంటే సాధ్య డబ్బులు పెట్టుకుని వెళ్ళి కాపీ కాకినాడ వెళ్ళి కాపీ తాగి అక్కడ మీ పేరు పేపర్లు వేసారు ఈసారి గారు ఇప్పుడు రాబోయే కాలానికి మీ సీఎం పాపర్లు వేయించేస్తానండి ఈనాడు కాపరలో వేయించానంటే ఆంధ్రజ్యోతిలో అక్షరాలు లేకపోకుండా దర్గారు మన ఊరంతా కరివగా ఉందని సాయంకాలం మన ఊరు కాలువలో కరువు మీటింగ్ పెట్టిస్తున్నా వచ్చేయండి ఇప్పుడు కాలువలో కరువు మీటింగ్ పెట్టించి నూతులో టిక్కెంట్లు ఇప్పించి ఏట్లో సినిమా చూపించి గొడవ చూపిస్తున్నా చూపిస్తున్న బురకా అక్కడ నీటి మీద తామరాకులు వేసి తామరాకుల మీద కుర్జీలు వేసి కుర్జీల మీద కూర్చోబెట్టించి మనిషికి యాభై వేలు లోన్ ఇప్పించారు దొరగారు ఇప్పుడు మాకు ఏడు అంత్రాలు మేడం పాతిక పాడు గీతలో పది మంది పాలేళ్లు ఏడు దున్నపోతులు ఉంటాయండి మా ఇంట్లో పొద్దున్నే లెగితే పాడుగీతలు పాలేడిని పిండేసి పాలేళ్ళ పోచేస్తాం దొన్నపోతులు పాలు మా ఇంట్లో వాళ్ళకి ఎగజూరే కానీ ఎగజూరు దొన్నపోతలు గురువు గారు మాకు ఎగసామయం ఏమైనా తక్కువ ఉంది అనుకున్నారా ఏట్లో ఏడు వందల ఎకరాలు మాదేనండి సముద్రంలో సాగు మాట ఉంది పల్లా పాతిక ఎకరాలు ఉంటే విజయవాడ కృష్ణానదిలో బ్యారేజ్ కట్టే పక్కన యాభై ఐదు ఎకరాలు లంకారనే ఉందండి నేను ఆటలు ఏమేమి పండిస్తున్నాను అనుకున్నారు ఈ మధ్య జనాలు అంతా ఎక్క ఎక్కల తింటుంది ఎక్కువ వచ్చేస్తున్నాయి బీబీట్లు తింటే సుఖర్లు వస్తున్నాయి సిక్కిపోర్ తింటే సిండి లేతున్నారు మైసూర్లుంటే మతి పోతున్నాయి అని చెప్పి ఇప్పుడు నేను చేమలతో సముద్ర మధ్యని దున్నించి నక్కలతో నాడు తెప్పించి చుంచులతో ఊడిపిచ్చి ఎలుకలతో కోపించి కాకులతో కాటా పెట్టిస్తే ఎకరానికి తొంభై ఐదు బత్తాలు పడుతున్నాయి తాకలేనొట్టు మీకు ఏమన్నా కావాలంటే చెప్పండి సాయంకాలం ఆఫీస్ పోతున్నా ఒక లారీలో మరి వచ్చిన కొడవలేదు ల లక్షలకు వచ్చిన కరువు లేదు కోట్లు కుక్కలు తినేసినా లక్షలు నక్కలు తినేసినా కానీ మీరు కాపీ దగ్గర లేకుండా కాకినాడ వెళ్ళిపోవాలి బొంచ్ చేద్దాకి బొమ్మ వెళ్ళిపోవాలి నిద్ర చేతాకి నేల దగ్గర వెళ్ళిపోవాలి ఈ మధ్యన ఏది చూద్దాం